అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి యాభై ఐదో భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఏ ఆచ్ఛాదన లేని తన శరీరానికి ఆమె కంటతడి వెచ్చగా తెలుస్తూ ఉంటే తనని తాను అదుపు చేసుకోవడానికి గట్టిగా కళ్ళు మూసుకొని, నేను ఇవాళ ఈవినింగ్ ఫ్లైట్కి అంశుని తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. నీ ప్రేమ నిజమని నేను నమ్మాలంటే నువ్వు మాతో పాటు హైదరాబాద్ రా, అప్పుడు నమ్ముతాను అని చెప్పి ఆమెను విడిపించుకొని డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య నోటి నుంచి హైదరాబాద్ అన్న మాట వినగానే అతని మాటలు గుర్తొచ్చి గుండెల్లో వణుకు పుడుతూ ఉంటే ఏం చెయ్యాలో తెలియక స్థాణువులా నుంచుండిపోయింది ధన్వి. తను డ్రెస్ వేసుకొని వచ్చేసరికి కూడా అదే పొజిషన్లో చలనం లేకుండా నుంచున్న ఆమెను చూసి, సారీ బంగారం, నా మాటలతో నిన్ను కష్టపడుతున్నానని తెలుసు, కానీ తప్పడం లేదు. నేను ఇదే మాట మామూలుగా అడిగితే నువ్వు వినవని నాకు తెలుసు, అందుకే కష్టంగా ఉన్నా ఈ దారిని ఎంచుకున్నాను అనుకుంటూ అంశ్ దగ్గరికి వచ్చి వాడిని ఎత్తుకుంటూ, నువ్వు అంతగా ఆలోచించి సతమతమైపోనవసరం లేదు. నేనేమి నువ్వు రావాల్సిందే అని ఒత్తిడి చేయటం లేదు. అక్కడికి రావడం నీకంత కష్టంగా అనిపిస్తే హ్యాపీగా ఇక్కడే ఉండిపోవచ్చు. నేను నిన్ను తిరిగి నా దగ్గరికి తెచ్చుకోవాలనే ఆలోచనని ఆరేళ్ల క్రితమే విరమించుకున్నాను. నేను తలుచుకుంటే నువ్వెక్కడున్నావో తెలుసుకోవడం పెద్ద విషయమేమీ కాదు నాకు. కానీ నన్ను వద్దనుకున్న వాళ్ళు నాకు వద్దు అనుకున్నాను కాబట్టే నీ జాడ నాకు తెలియలేదు. కానీ నా అదృష్టమో నీ దురదృష్టమో ప్రాజెక్ట్ పని మీద నువ్వున్న చోటికే వచ్చి నాకు కొడుకున్నాడని తెలుసుకోగలిగాను. ఇప్పుడు నిన్ను రమ్మంటున్నది కూడా కేవలం వాడు తల్లిలేనివాడు కాకూడదని ఒక కారణంతోనే. ఎందుకంటే నేను నీలా వాడికి కావాల్సినవి అసంపూర్ణంగా అందించే రాతి మనిషిని కాదు కాబట్టి. అంతేకాని నీ మీద ప్రేమ పొంగిపోయి కాదు, నువ్వు లేకుండా బ్రతకలేక కాదు అంటూ ధన్వి వైపు సీరియస్గా చూస్తూ అంష్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య మాటలన్నీ విని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ సూర్య వెనకే వెళ్ళి, ఎందుకు సూర్య గారు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నాకు మీపై ప్రేమ లేదని ఎలా అనుకుంటున్నారు? అసలు జరిగిందేంటో తెలుసుకున్నాక కూడా నాకు మీ మీద ప్రేమ నమ్మకం లేవని అనిపిస్తోందా అని కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆ కావచ్చు, నా పిచ్చి భయం వల్ల మీకు చెప్పకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను. అది కూడా మీ అందరి క్షేమం కోసమే కదా అంది ధన్వి. ఆ మాటలు విని అంష్ని టేబుల్ దగ్గర చైర్లో కూర్చోపెట్టి విసురుగా ఆమె ముందుకు వచ్చి నుంచొని, నీ పిచ్చి భయంతో అనాలోచితపు పనిచేసి మళ్ళీ మా అందరి క్షేమం కోసమే చేశానని సమర్థించుకుంటున్నావా నువ్వు? అసలు నువ్వు చేసిన పని వల్ల మా అందరినీ వాడెవడి నుంచో రక్షించడం కాదే జరిగింది. నువ్వే నిన్ను ప్రేమించే వాళ్ళందరినీ బ్రతుకున్న శవాలను చేశావంట. సరే నా సంగతి వదిలేయ్. ఆ నిర్ణయం తీసుకునే ముందు అత్తయ్య మామయ్యల గురించి ఒక్క క్షణమైనా ఆలోచించావా నువ్వు? నువ్వు పెళ్లి చేసుకుని మన ఇంటికి వచ్చిన తర్వాత నా దగ్గర సేఫ్గా ఉంటావని తెలిసినా కూడా నువ్వు మన ఇంట్లో అడ్జస్ట్ అయ్యేంత వరకు ఎంత కంగారు పడ్డారో, ఎంత దిగులు పడ్డారో గుర్తుందా? అలాంటిది చెప్పా పెట్టకుండా నువ్వు ఎటో వెళ్ళిపోతే వాళ్ళు ఏమైపోతారో అనే ఆలోచన కూడా రాలేదా? పాపం ఇన్నేళ్ళు నువ్వు లేకపోయినా నీ జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ బ్రతికీడుస్తున్నారు. ప్రతి క్షణం నువ్వెలా ఉన్నావో అన్న ఆలోచనలతోనే భారంగా రోజులు గడుపుతున్నారు వాళ్ళు. ఇక మీ అన్నయ్య సంగతి చెప్పనే అవసరం లేదు. నీకు ఇంకో విషయం చెప్పనా? నువ్వెలా ఉన్నావో, ఎక్కడున్నావో, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నావో అని మళ్ళీ నువ్వు తిరిగి వచ్చేంత వరకు మేము సంతోషంగా ఉండలేమని మీ అన్నయ్య, నీ ఫ్రెండ్స్ ఎదురు ఎవరూ కూడా వాళ్ళ లైఫ్లో ముందుకి వెళ్ళలేదు తెలుసా?
అని అంటాడు కోపంగా ధన్విని చూస్తూ సూర్య. ఇప్పుడు చెప్పు, నువ్వు చేసిన ఈ పని వల్ల ఎవరిని ఉద్ధరించావు అని అన్నాడు కోపంగా సూర్య గంభీరమైన స్వరంతో. సూర్య చెప్పింది విని షాక్ అయ్యి, ఏ ఏంటి సూర్య గారు మీరు చెప్పేది? వాళ్ళు వాళ్ళెవరు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదా అంది ఆశ్చర్యంగా ధన్వి వైపు చూసి విరక్తిగా నవ్వుతూ. నువ్వు వాళ్ళని మర్చిపోయినంత తేలిగ్గా వాళ్ళెవరూ నిన్ను మర్చిపోలేకపోయారే పాపం అన్నాడు సూర్య. సూర్య మాటలు విని మొహం చేతుల్లో దాచుకొని పెద్దగా ఏడుస్తూ, నేను నేను అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు సూర్య గారు. నేను లేకపోతేనే మీరు అందరూ సేఫ్గా ముందు బాధపడినా క్రమేపీ మర్చిపోయి సంతోషంగా ఉంటారనుకున్నాను. కానీ నా వల్ల ఇంతమంది ఇలా సఫర్ అవుతారని అనుకోలేదు అంది వెక్కిళ్ళు పెడుతూ. కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న తన ప్రియసఖిని చూసి తన మనసు కూడా బాధగా మూలుగుతూ ఆమెని గుండెల్లోకి తీసుకుని ఓదార్చుకోవాలని పోరు పెడుతున్నా అతి కష్టం మీద ఆ ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ, అంతా అయిపోయాక ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం అన్నాడు వాళ్ళనే చూస్తూ. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉన్న అంష్ని తన దగ్గరికి తీసుకుంటూ కాసేపు తన గుండెల్లోని భారం దిగేంత వరకు కూడా ఏడ్చి ఆ తర్వాత ఏదో నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకొని పైకి లేచి అంష్కి టిఫిన్ తినిపిస్తూ ఉన్న సూర్య ముందుకు వెళ్ళి, సూర్యగారు నేను నేను కూడా మీతో పాటు మన ఇంటికి వచ్చేస్తాను అని అంది కాన్ఫిడెంట్గా. ఆమె నోటి నుంచి ఆ మాటలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తున్న సూర్య అది విని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ ఎక్స్ప్రెషన్స్ని బయటకు కనిపించనివ్వకుండా జాగ్రత్త పడుతూ, అంత కష్టంగా నువ్వేమీ అక్కడికి రానవసరం లేదు, మాకు ఆల్రెడీ ఈ జీవితం అలవాటైపోయింది. నువ్వు మళ్ళీ ఇలా వచ్చి రెండు రోజులు మురిపించి వాడు కాల్ చేసి బెదిరించాడని మళ్ళీ ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఈసారి ఆ బాధను తట్టుకునే శక్తి మాకెవరికీ లేదు, ఎందుకే ఏమీ అవసరం లేదు అన్నాడు సూర్య ఆమె డెసిషన్ని స్ట్రాంగ్ చేయాలనే ప్రయత్నంగా. ఆ మాటలు విని కోపంగా సూర్యను చూస్తూ, మీకు నేను ఎలా కనిపిస్తున్నాను సూర్య గారు? ఊరికే నా నిర్ణయాలు మార్చుకొని అందరినీ బాధ పెట్టేదానిలాగా కనపడుతున్నానా? ఉక్రోషంతో వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, ఇక మీ అందరినీ వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, నా జీవితాంతం మీ చెయ్యిని నేను అస్సలు వదిలిపెట్టను అని అంది ధన్వి సూర్య చేతిని తన చేత్తో పెనవేస్తూ. ఆమె మాటల్లోని కాన్ఫిడెన్స్ను చూసి హమ్మయ్య, ఇంకా ఎవడు ఏం చేసినా కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయేలాంటి నిర్ణయాలు ఇంకా ఇది తీసుకోదు అని అనుకుంటూ, అయినా అసలు అంత అవకాశం నేను వాడికి ఇవ్వను కదా అని అనుకుంటూ తన మనసులో ధన్వి చేతుల్లో నుంచి తన చేతిని విడిపించుకొని, మళ్ళీ చెబుతున్నాను విను, నువ్వు తిరిగి వెళ్ళిపోయే ఉద్దేశం లేకుంటేనే అక్కడికి రా. అలానే నువ్వు కేవలం అంశుకి తల్లిగా ఆ ఇంటికి కోడలుగా మాత్రమే ఉంటావు. మన మధ్య ఈ దూరం మాత్రం ఎప్పటికీ ఇలానే ఉంటుందని బెట్టుగా చెప్పి ఆమెని చూడలేక తన ఫోన్ తీసుకుని అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయాడు సూర్య. సూర్య మాటలు విని చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు సూర్య గారు మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో. మీ మీతో నేను కలిసినది కొద్ది నెలలే అయినా మీ స్వభావం గురించి, నాపై మీకున్న ప్రేమ గురించి పూర్తిగా తెలుసు.
అసలు మీ స్థానంలో వేరెవరైనా ఉంటే ఈ పాటికి నానా రభస చేసుండేవాళ్ళు. కానీ నేను మిమ్మల్ని వదిలేసి వచ్చినా మీ జీవితం మీరు చూసుకోకుండా ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండిపోయారు. మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసినా నేను కనపడిన క్షణం మీ కళ్ళల్లో కోపం కంటే ప్రేమే ఎక్కువగా కనపడింది. అసలు నేను మీ చుట్టుపక్కల ఉన్నానని మీకు అనిపించినప్పుడు, నా కోసం వెతికేటప్పుడు మీ కళ్ళల్లో కనపడిన ఆ ఆరాటం, తపన నేను గుర్తించకపోలేదు. అసలు నేను కనపడి ఇంతసేపైనా మీరు నా ఒంటి మీద ఒక్క దెబ్బ కూడా వెయ్యలేదు. ఇవన్నీ చాలవా మీ గుండెల్లో నా స్థానం ఏంటో నాకు చెప్పడానికి? మీ మాటలన్నీ కేవలం నా మనసుని మార్చకూడదని, నేను స్ట్రాంగ్గా ఉండాలని చెబుతున్నావని అర్థం చేసుకోలేనంత వెర్రిదాన్నేం కాదు నేను అని అనుకుంటూ మిమ్మల్ని తిరిగి నన్ను దగ్గరకు తీసుకుని ప్రేమను పంచే నా సూర్యగారిలా ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు. చూడండి, త్వరలోనే మీ బెట్టును కరిగించి తిరిగి నా పాత సూర్యగారిలా మార్చేస్తాను అని నవ్వుకుంటూ అంశుని తీసుకుని రూమ్లోకి వెళ్ళింది ధన్వి. అక్కడ బాల్కనీలో నుంచుని కాల్ మాట్లాడుతున్న సూర్యని చూసి నవ్వుకుంటూ, అంశ్ కన్నా నువ్వు భాను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకో, అలానే మనం ఇవాళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నామని కూడా చెప్పు అంది ధన్వి. ధన్వి చెప్పిన మాటలు విని హే మనం నానమ్మ తాతయ్యల దగ్గరికి వెళ్తున్నామా అని ఆనందంగా గెంతుతూ అమ్మమ్మ అమ్మమ్మ అని అరుస్తూ పైకి వెళ్ళిపోయాడు అంశ్. అంశ్ వెళ్ళగానే బాల్కనీలో సూర్య వైపు చూస్తూ ఇవాళ నిచ్చే మొదటి షాక్ తట్టుకోవడానికి రెడీగా ఉండండి అనుకుంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది ధన్వి. కాసేపటికి కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన సూర్య రూమ్లో ఎవరూ లేకపోవడం చూసి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు అని అనుకుంటూ హాల్లోకి వెళ్ళబోతూ ఉండగా సూర్యగారు మీ కాల్ మాట్లాడడం అయిపోయిందా అని స్వీట్గా వినిపించిన మాటలు వెనక్కి తిరిగి అక్కడ తన ఎదురుగా నించొని ఉన్న ధన్విని చూసి స్టన్ అయిపోయి చేతిలో ఉన్న తన ఫోన్ని కిందకి జారవిడిచేసి నోరు తెరుచుకుని మరీ ఆమె వైపు అలాగే చూస్తూ నించుండిపోయాడు Surya. Skin tight blue colour jeans మీద వైట్ క్రాప్ టీషర్ట్తో హై పోనీ వేసుకుని తన గులాబీ రేకుల్లాంటి పెదవులను మరింత అందంగా చూపించేందుకు వాటికి పింక్ కలర్ లిప్స్టిక్ అద్ది మెడలో సూత్రాల చైన్ లోపలికి దాచేసి పైకి మాత్రం అప్పుడు సూర్య కొనిపెట్టిన ఎస్డి లెటర్స్తో ఉండే సన్నని చైన్ వేసుకొని ఒక చేతికి వాచ్, ఇంకో చేతికి సింగిల్ బ్యాంగిల్తో చూడడానికి కాలేజ్ గర్ల్ రెడీ అయ్యి డోర్కి ఆనుకుని నించున్న ధన్వి తన వైపే గుడ్లప్పగించి మరీ చూస్తున్న సూర్యని చూసి లోపలే నవ్వుకుంటూ మరింత వయ్యారంగా నుంచొని ఏంటి సూర్య గారు మీ కాల్ మాట్లాడడం అయ్యిందా అంటే ఏం సమాధానం చెప్పకుండా బెల్లం కొట్టిన రాయిలా అలా బిగుసుకుపోయారేంటి అంది ధన్వి ఏం తెలియనట్టుగా. ఆమె గెటప్ చూసి అప్పటికే స్టన్ అయిన తనకి ధన్వి అలా వయ్యారంగా నుంచొని మాట్లాడుతున్నప్పుడు ఆమె టీషర్ట్ ఇంకాస్త పైకి జరిగి బ్లూ జీన్స్కి వైట్ టీషర్ట్కి మధ్యలో నిమ్మపండు రంగులో మెరిసిపోతున్న నడుము కనీ కనిపించకుండా ఊరిస్తూ ఉంటే అది చూసిన సూర్య గొంతు తడారిపోయింది. తన కళ్ళు అక్కడి నుంచి కదలనని మారాం చేస్తూ ఉంటే మమ్మల్ని కూడా అక్కడికి తీసుకొని వెళ్ళు అని తన చేతులు రెండూ కూడా పోరు పెడుతున్నాయి. ఇన్నేళ్ళు స్తబ్దుగా ఉండిపోయిన సూర్యకి తన ఇంద్రియాలన్నీ కూడా మళ్ళీ చలించడం మొదలుపెట్టి బాడీలో కెమికల్ రియాక్షన్ క్రియేట్ చేస్తూ ఉంటే అతి కష్టం మీద ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకుని తల విదిల్చి మళ్ళీ కళ్ళు తెరిచి కేవలం తన చూపుని ఆమె మోముపై మాత్రమే నానా తంటాలు పెడుతూ, నా కాల్ అయిపోయింది కానీ నువ్వెక్కడ రెడీ అయ్యావు అన్నాడు అసలు బేస్ లేని వాయిస్తో. సూర్య మెల్ట్ అయిపోవడం గమనించి బయటకు వస్తున్న నవ్వుని అతి కష్టం మీద బుగ్గల్లో దాచేసుకుంటూ, ఎక్కడికేంటి సూర్య గారు, నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా, పైగా ఇది ఇవాళ నా లాస్ట్ వర్కింగ్ డే కూడా, అందుకే నా పెండింగ్ వర్క్ కంప్లీట్ చేసి శ్లోక్కి శివరామ్ అంకుల్కి నేను మీతో పాటు ఇవాళ హైదరాబాద్ వచ్చేస్తున్నట్టుగా చెప్పేస్తాను అని అంది ధన్వి. కావాలని చేతులు రెండు పైకెత్తి పోనీ సెట్ చేసుకుంటూ ఉన్న ఆమె చేసిన పనికి అప్పటిదాకా అతి కష్టం మీద తన చూపు మరల్చకుండా ఉన్న సూర్య నిగ్రహం గతి తప్పి తనకి తెలియకుండానే చూపులు మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళి అక్కడే అతుక్కుపోయాయి. ఈసారి ఇందాకట్లా కొంచెం కాకుండా పూర్తిగా మ్యాథ్స్లోని పారబోలా షేప్ని తనలో ఇముడ్చుకున్న సన్నని నడుము వంపుతో పాటు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న నాభి క్షేత్రం, దాని కింద పెళ్లి చూపుల రోజున ఆమె తన ప్రియసఖి అని తనకి తెలియచేసి అన్నిటికంటే అతని అటెన్షన్ ఎక్కువగా తన వైపే ఊహించుకునే చిన్న పుట్టుమచ్చతో సహా పూర్తిగా తనకి బహిర్గతమై కనిపించేసరికి అటువైపే చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఒక క్షణంలో ధన్వీని చేరిపోయాడు సూర్య. ఆల్మోస్ట్ తనని అతుక్కున్నట్టు నుంచున్న సూర్యని చూసి నవ్వుకుంటూ, ఏంటి సూర్య గారు ఏం కావాలి అంది తమ మధ్యలో ఉన్న కాస్త ప్లేస్ని కూడా కవర్ చేసి ఇంకా దగ్గరికి జరుగుతూ. ఆ మాటలకి ట్రాన్స్లో నుంచి బయటకు వచ్చిన సూర్య తాము నుంచున్న పొజిషన్ని చూసి టక్కున రెండు అడుగులు వెనక్కి వేసి, అమ్మో నేను అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతున్నదేంటి, రే సూర్య కంట్రోల్, ఇన్నాళ్ళు ఎంత బుద్ధిగా ఉన్నావు కానీ దాన్ని చూసి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఏం పైత్యం పుట్టిందిరా నీకు, బబుల్ గమ్లా ఇలా అతుక్కుపోతున్నావు, వద్దు వద్దు, అప్పుడే నువ్వు బెండైతే మళ్ళీ ఇది నిన్ను ఆడేసుకుంటుంది, ఇంటికి వెళ్ళేదాకైనా కాస్త కంట్రోల్లో ఉండు అని తనని తాను తిట్టుకుంటూ దృఢపరుచుకొని ధన్వి వంక ఏమా సీరియస్గా చూస్తూ, రోజు నువ్వు ఆఫీస్కి ఇలానే వెళ్ళేదానివా అని అన్నాడు కోపం ప్లస్ జలస్ కలగలిపిన గొంతుతో. సూర్య తిప్పలు చూసి మనసులోనే పడి పడి నవ్వుకుంటున్న పైకి మాత్రం నార్మల్గా ఫేస్ పెట్టి, లేదు సూర్యగారు ఎప్పుడూ ఇలా వెళ్ళను, చూడిదార్స్ లేదా శారీస్లోనే అవి మాత్రమే యూజ్ చేస్తాను అని అంటూ, ఏ ఎందుకలా అడుగుతున్నారు అని అంది ఏమీ తెలియనట్టుగా ఇన్నోసెంట్ ఫేస్తో. ధన్వి చెప్పింది విని ఆమెనొకసారి ఎగాదిగా చూసి, మరి రోజు అలా వెళ్ళని దానివి ఇవాళ ఏం రోగం వచ్చింది ఇలా తయారయ్యావు అన్నాడు పళ్ళు కొరుకుతూ. అతని మొహంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్న జలసీ ఫీలింగ్ తనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటే ఈ రూపంలో అతను అందిస్తున్న ప్రేమని హాయిగా ఆస్వాదిస్తూ, ఏం లేదు సూర్యగారు, ఇది క్రాంతి నా కోసం ఢిల్లీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది, ఇప్పటి వరకు నేను వేసుకోవాలనిపించుకోక వేసుకోలేదు, కానీ ఇవాళ మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా, అందుకే ఒకసారి వేసుకొని చూపిస్తే అది కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని వేసుకున్నా, ఏ బాలేదా అంది ఏమీ ఎరగని దానిలా తనని తాను చూసుకుంటూ. నేను ఇలా చూసి గుండెల్లో మోగుతున్న మ్యూజిక్ని కంట్రోల్ చేసుకోలేక నేను అల్లాడిపోతుంటే బాలేదా అని ఎంత బాగా అడుగుతున్నావే రాక్షసి అని లోలోపల తిట్టుకుంటూ, బాలేదు అస్సలు బాలేదు, నువ్వు ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్వి కాదు, ఒక పిల్లాడికి తల్లివి, అది గుర్తుపెట్టుకో అన్నాడు సూర్య మొహం కందగడ్డలా పెట్టుకొని. సూర్య మనసులోని మాటలు అర్థమయ్యి లోలోపలే నవ్వుకుంటూ పైకి మాత్రం మూతి ముప్పై మూడు వంకర్లు తిప్పుతూ, ఆ విషయం నాకు తెలుసు, చెప్పాగా క్రాంతి ఫీల్ అవుతుందని ఈరోజు ఈ డ్రెస్ వేసుకున్నానని అని అంటూ అంటూ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను సరేనా, అంశికని జాగ్రత్తగా చూసుకోండి మీరే, వాడిని స్కూల్కి వెళ్ళనివ్వకుండా ఆపేశారు అని ఫైల్ పట్టుకుని బయటికి వెళ్ళబోయింది ధన్వి. తను చెప్పాలనుకున్న చెప్పి వెళ్ళిపోతున్న ధన్విని చూసి రాక్షసి, నేను బాలేదన్నా అర్థం చేసుకోకుండా ఆ డ్రెస్లోనే వెళ్ళిపోతాను చూడు అని తిట్టుకుంటూ, అమ్మో దీన్ని బయట వాళ్ళు ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా, నా కొంప కొల్లేరైపోతుంది అనుకుంటూ తనని ఎలా ఆపాలి, పోనీ ఈ విషయం ఇది అని చెప్పేస్తే అది అడ్డం పెట్టుకుని నన్ను ఆడేసుకుంటుంది, చెప్పకపోతే ఇలానే వెళ్ళి ఆఫీసులో ఎగ్జిబిషన్ పెట్టేసేలా ఉంది, ఇప్పుడు ఏంటి చేయడం అని తిట్టుకుంటూ ఆ ఐడియా అనుకుంటూ ఏయ్ కంచు అని పిలిచాడు సూర్య. సూర్య ఇంకా తనని పిలవట్లేదేంటి అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న ధన్వి ఎన్నేళ్ల తర్వాత సూర్య తనని అలా పిలిచేసరికి హ్యాపీగా ఫీల్ అయింది. కానీ అది తనకి కనపడనివ్వకుండా కవర్ చేసుకుంటూ ఏంటి సూర్య గారు ఏం కావాలి అంది అతనికి దగ్గరగా వస్తూ. అలా వచ్చిన తనని చూసి తడబడుతూ నువ్వు నువ్వు ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు, నేను ఆల్రెడీ శ్లోక్కి కాల్ చేసి విషయం చెప్పేశాను, ఇందాక నువ్వు వచ్చినప్పుడు అదే నేను మాట్లాడుతున్న కాల్ అని అన్నాడు సూర్య. తన వైపు చూడకుండా దిక్కులు చూసి మాట్లాడుతూ. అతని అవస్థలు చూసి ముసిముసిగా నవ్వుకుంటూ అవునా సరే అయితే నేను మనకి వంట చేస్తాను అని ఫైల్ని అక్కడ పెట్టి వంటింట్లోకి వెళ్ళబోతూ అయ్యో నామతి వంట, మీకు ఇష్టమని గుత్తొంకాయ కూర చేద్దాం అనుకున్నాను, ఉండండి ఇప్పుడు తీసుకొచ్చేస్తాను అని పర్స్ తీసుకొని వెళ్ళబోతున్న ధన్విని చూసి ఇక తన ఓపిక నశించి ఎక్కడికే వెళ్ళేది నువ్వు అంటూ ఆమెను ఎత్తుకొని బెడ్ మీద పడేసి ఇక్కడ నుంచి కదిలావంటే కాలు ఇరగ్గొట్టేస్తాను చెప్తున్నా, అర్జెంటుగా ఆ డ్రెస్ మార్చుకొని శుభ్రంగా చీర కట్టుకో అర్థమైందా అన్నాడు. తను పడేసినప్పుడు షర్ట్ స్థానభ్రంశం చెంది అతన్ని రెచ్చగొడుతున్న తన ఫేవరెట్ స్పాట్ని చూసి గుటకలు మింగుతూ అది గమనించి నవ్వుకొని షర్ట్ సరిచేసుకోకుండా అలానే వదిలేసి చేతులు రెండు వెనక్కి పెట్టి విలులా వంగుతూ are you sure సూర్యగారు నన్ను చీరలే కట్టుకోమంటారా అంది ధన్వి కన్వింగ్గా నవ్వుతూ. ఆ భంగిమను చూసి గొంతులో నుంచి మాటలు పైకి రాకపోతూ ఉంటే కళ్ళు పెద్దవి చేసుకొని మరీ ఆమెను చూస్తూ అతి కష్టం మీద హా అవును ఇక నుంచి నువ్వు చీరలే కట్టుకో అని పెద్దగా చెప్పి ఇలాంటివి వేసుకొని నా నిగ్రహానికి పరీక్ష పెట్టడం కంటే నీకు చీరలే బెస్ట్ అని గొనుక్కుంటూ అక్కడే ఉంటే తను కంట్రోల్ తప్పుతాడేమో అని భయమేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు సూర్య. అతను వెళ్ళగానే పెద్దగా నవ్వుతూ లేకపోతే నాకు నీకు ఏ సంబంధం లేదు, నువ్వు వాడికి తల్లిగా ఉండాలనుకుంటేనే హైదరాబాద్కి రా అని భారీ భారీ డైలాగులు చెప్తారా అని అంటూ ఇప్పుడు మీరే చెప్పారుగా నన్ను చీరలు కట్టుకోమని, ఇప్పుడు చూడండి ఆ మాట ఎందుకు అన్నాన్రా బాబు అని మీరు ఫీల్ అయ్యేలా చేయకపోతే నా పేరు ధన్వి సూర్యతేజనే కాదు అని నవ్వుకుంటూ కబోర్డ్లోని నార్మల్ డ్రెస్ తీసి చేంజ్ చేసుకుని వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది ధన్వి. ధన్వి దగ్గర నుంచి బయటకి వచ్చిన సూర్య ఉఫ్ అని అంటూ గుండెల మీద చెయ్యి వేసుకొని బలంగా ఊపిరి తీసుకొని వదులుతూ అమ్మో రాక్షసి పది నిమిషాల్లో ఎంత పెద్ద సునామీ సృష్టించింది, నేను గట్టివాని కాబట్టి దాన్ని అలా చూసి కూడా నాలో ఉప్పెనలో పొంగుతున్న ప్రేమని బలవంతంగా అణిచేసి అడ్డుకట్ట వేయగలిగాను, లేకపోతేనా ఈ పాటికి ఇద్దరం నా ప్రేమ ఉధృతిలో తడిసి ముద్దయిపోయేవాళ్ళం. ఇక తర్వాత ఏముంది, నన్ను ఆ పాయింట్లో లాక్ చేసి ఫుట్బాల్ ఆడుకునేది. అసలే అది పెద్ద కంచు, ఇన్నేళ్లలో దానిలో చాలా మార్పులు కనపడుతున్నాయి కానీ ఈ ఒక్క విషయం మాత్రం అలానే ఉండిపోయింది. సో అది ఎంత టెంప్ట్ చేసినా మనం దాని చేతికి చిక్కకూడదు అని అనుకుంటూ ఉంటాడు సూర్య కథ ఇంకా ఉంది. మొత్తానికి సూర్యని ఎలాగైనా తన దారిలో తెచ్చుకోవాలని ధన్వి పాపం అతన్ని తెగ టెంప్ట్ చేస్తోంది. కానీ మన సూర్య మాత్రం తనకి పడిపోకుండా నిగ్రహంతో అలాగే స్ట్రిక్ట్గా ఉన్నాడు. మరి సూర్య ఎన్ని రోజులు ఇలా ఉంటాడు? ధన్వి అనుకున్నట్టుగానే తన ట్రాప్లో పడేస్తుందా సూర్యని? వీళ్ళిద్దరి మధ్య జరగబోయే ఈ చిలిపి గిల్లి కజ్జాలు చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.